కట్టు బంగారం అంటే గోల్డ్ షీట్ జ్యువెలరీ. కొన్ని సంవత్సరాలుగా ఈ విధానాన్ని ఉపయోగిస్తున్నారు. ముందుగా ఎక్కువ బరువు గల ఆభరణాలు, కడియాలు తయారు చేయడానికి ఈ పద్ధతిని వినియోగించేవారు. కానీ అప్పుడు పెద్దగా ఆదరణ దక్కలేదు. కానీ ఇటీవల బంగారం ధరలు భారీగా పెరగడంతో ప్రజలు ప్రత్యామ్నాయాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ క్రమంలో మళ్లీ వెలుగులోకొచ్చిందే ఈ కట్టు బంగారం. ఈ ఆభరణాల్లో అధిక మొత్తంలో బంగారం ఉండదు. రాగికి 24 క్యారెట్ బంగారాన్ని పలుచని పొరగా వేస్తారు. కాపర్ను అధిక ఉష్ణోగ్రతలో వేడిచేసి దాని చుట్టూ గోల్డ్ షీట్ పూత పూస్తారు. అప్పుడు బంగారం రాగికి బలంగా అంటుకుంటుంది. ఆ తర్వాత బంగారం కాపర్ కలిసి బంగారు రంగులోకి మారుతుంది. ఈ విధానంలో హారాలు, గాజులు, ఇతర ఆభరణాలు తయారు చేస్తారు. కట్టు బంగారం విధానంలో 100 గ్రాముల ఆభరణాలకు కేవలం 5 నుంచి 10 గ్రాముల స్వర్ణాన్ని మాత్రమే ఉపయోగిస్తారు. అందుకే బంగారు ఆభరణాల కంటే చాలా తక్కువ ధరకు లభిస్తాయి. ఆభరణంలో వాడిన బంగారానికి మాత్రమే ధర చెల్లించాల్సి ఉంటుంది. కట్టు బంగారం ఆభరణాలు 5 ఏళ్లకు పైగానే మన్నికగా ఉంటాయని తయారీదారులు చెబుతున్నారు. పెట్టుబడి కోణంలో కాకుండా ఆభరణాలుగా వినియోగించుకోవడానికి పనిచేస్తాయని తెలిపారు. తక్కువ బడ్జెట్లో కట్టు బంగారం నగలు వస్తుండటంతో వినియోగదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మనకి ఈ కట్టు అంటే ఈ గోల్డ్ షీటెడ్ జ్యువెలరీ ఏదైతే ఉందో, కట్టు జ్యువెలరీ ఏదైతే ఉందో చాలా బాగా అందరికీ అందుబాటులోకి వచ్చింది. గోల్డ్తో ఇది ఎట్లా డిఫరెన్స్ అని అంటే కనుక ఒక 100 గ్రాముల నెక్లెస్ కావచ్చు, ఒక 100 గ్రాముల హారం కావచ్చు, లేదంటే అది మనకి కేవలం 20-25 గ్రాముల్లో ఇక్కడ తయారైపోతుంది. అలాగే ఒక 4 తులాల్లో తయారయ్యే గాజులు అవి కూడా ఉన్నాయి, 5-6 గ్రాముల్లో తయారవుతుంటుంది. అది ఎలా తయారవుతుంది అని అంటే కనుక అది కాపర్ బేస్ తోటి చేస్తారనమాట అండి. పైన ఏదైతే ఉందో పూర్తి కంప్లీట్గా 24 క్యారెట్ గోల్డ్ లేయర్ తోటి తయారై ఉంటుంది కాబట్టి ఇది కంప్లీట్గా 916 ఎట్లా మనకి లైఫ్ టైం యూజ్ అవుతుందో అలా యూజ్ చేస్తాం. సేఫ్టీ పరంగా చూసుకున్నా, ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా కూడా ఇది చాలా బెస్ట్ చాయిస్.
మనం ఇప్పుడు బ్యాంగిల్స్ కొనాలంటే ఇక్కడ 2 గ్రాములలో వస్తుంది మేడం. అక్కడైతే 2 గ్రామ్స్ అంటే ఒక 1 ల్యాక్ పైన అవుతుంది. ఇక్కడ జస్ట్ ఒక 50 అలా వస్తుంది సార్. అంటే మనకు మిడిల్ ఫ్యామిలీకి అవైలబుల్ ఉంటుంది సార్. కట్టు బంగారం అనేది బాగుంటుంది.
ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది కదా మేడం, సో దాని గురించి తీసుకుందాం అనుకుంటున్నాం. ఇంకొకటి బయట దొంగల భయం చాలా ఉంది. ఇక్కడ తీసుకున్న గోల్డ్ ఏంటంటే మనం వచ్చి మన బిల్స్ చూపించి సార్ వాళ్ళకి చెప్తే మన దగ్గర నుండి తీసుకుంటారు. వేరే వాళ్ళు కొట్టేసినా వాళ్ళు ఎక్కడ అమ్ముకోలేరు, ఏం చేయలేరు.
అంటే జనరల్గా మార్కెట్లో ఇప్పుడు గోల్డ్ రేట్ అది ఎక్కువ ఉండటం వల్ల తక్కువగా ఏం దొరుకుతున్నాయని సెర్చ్ చేస్తే ఈ షాప్లో ఇలాగా తక్కువ గ్రాముల్లోనే బంగారం దొరుకుద్దని తెలిసింది. వీళ్ళు మంచిగా లైఫ్ టైం సర్వీస్ ఇస్తున్నారు. బంగారానికి ఎలా వాడుకుంటున్నారో అలా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. దాని మీదే నమ్మి చూద్దామని ఇంత దూరం వచ్చాను.
రోజువారీ వాడకం, పండుగలు, ఫంక్షన్లకు అనువుగా ఉండడంతో మార్కెట్లో కట్టు బంగారం ఆభరణాలకు డిమాండ్ పెరుగుతోంది.